అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకరం. ఈ రోజు మనతో పాటు కరాటే కళ్యాణి గారు ఉన్నారు. అయితే జానీ మాస్టర్ కి సంబంధించి బెయిల్ రావడం, అలానే ఆయన national award హోల్డ్ అవ్వడం, వీటికి సంబంధించి అసలు వీటిని ఎలా చూడాలనే విషయాల్ని ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే మ్యామ్.
మేము ఒక పక్క చూస్తే జానీ మాస్టర్ కి ఆ national award అంటే ఎంతో కష్టపడితే గానీ ఆ అవార్డు అనేది రాదు. దాన్ని హోల్డ్ చేయడం, ఈ కేసుని బేస్ చేసుకుని హోల్డ్ చేయడాన్ని మనం ఎలా చూడాలి అంటారు?
అంటే ముందుగా ఒక ఆర్టిస్ట్గా ఒక ఎంతో కష్టపడితే, ఎంతో జీల్తో పనిచేస్తే కానీ రాదు.
ఉమ్.
అంత స్థాయికి ఎదుగడం ఎదగడం అనేది కష్టం. ఇప్పుడు అతను అంత స్థాయికి ఎదిగాడు, అంత చిన్న స్థాయి నుంచి, నిజంగా చాలా చిన్న స్థాయి. నెల్లూరులో చాలామంది నాకు చెప్పారు, ఆయన ఫ్రెండ్స్ కూడా.
ఉమ్.
అంటే చాలామంది వాళ్ళు ఇక్కడ మాస్టర్ ఇక్కడ డాన్స్ చేసేవారండి ఈ పందిట్లో అట్లా చెప్పేవారు.
ఉమ్.
అంటే అప్పట్లో ఆయన చిన్నప్పుడు. అలాంటిది చాలామంది అక్కడ నుంచి ఎదిగిన ఆయన national award కొట్టాడు. అంటే అక్కడ అందుకునే స్థాయికి వెళ్ళారు. చాలా హ్యాపీ, ఎందుకంటే ఒక మనిషి ఎదుగుతుంటే చూసి ఆనందించాలి. ఆయన హంబుల్గా ఉన్నాడా, పొగరుగా ఉన్నాడా, ఏం జరిగింది, ఎవరితో ఎలా ఉన్నాడా అనేది ఆయన పర్సనల్గా జరిగింది, అవన్నీ వదిలేద్దాం. కానీ ఈరోజు ఆయనకి national award వెనక్కి తీసుకుంటారు అని ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్లో కూడా నేనే చెప్పాను.
ఉమ్.
వెనక్కి తీసుకుంటారు, అది కూడా ఆపేయాలి కూడా అని అన్న వాటిలో నేను కూడా ఉన్నాను, ఒప్పుకోవాలి నిజాయితీగా. కానీ ఈరోజు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అంత కష్టపడి అంత స్థాయికి వెళ్ళిన వ్యక్తి అవార్డు తీసుకోవటం వరకు వెళ్ళే టైంలో చూడండి, బాగా మనం వేసిన పంట చేతికి అంది ఫలం వచ్చే టైంకి అక్కడ ఏదన్నా ఒక మట్టి బెడ్డ అలా పడిపోయి మొత్తం అంతా, లేకపోతే ఒక తుఫాన్ వచ్చి ఆ పంట అంతా పాడైపోతే ఎలా ఉంటుందో, ఆ తర్వాత దానిలో బురద కొట్టుకుపోతే దానిలో తీసుకొని ఆ ఫలం తినలేక పరిస్థితిలో ఉంటే ఎలా ఉంటుందో, ఇప్పుడు మాస్టర్ పరిస్థితి అది, జానీ జానీ గారి పరిస్థితి అది. అంటే ఆయన ఎప్పుడు కూడా మరి నాకు తెలిసినంత వరకు మొన్న ఒక ఆడియో వచ్చిన తర్వాత నాకు బాధ అనిపించింది ఏంటంటే, అమ్మాయిలందరూ ఇలాగే ఉన్నారా, ఈ అమ్మాయినా కొంచెం అతీతంగా ఉందేమో అనుకున్నాను నేను, కొంచెమైనా కొంచెం డిఫరెంట్, మరీ అంత వరస్ట్ కాదు కానీ ఈమె కూడా ఆయనని గ్రడ్జ్తో నా దగ్గర పెట్టుకోవాలి, ఈయన నాకే సొంతం అయిపోవాలి, నాతోనే ఉండాలి, వాళ్ళ వైఫ్ని కూడా దూరం చేయాలి అనే విధంగా ఈ అమ్మాయి సంభాషణ విన్నాం.
ఉమ్. అవును
సో వెంటనే అంటే ఒక విధంగా ఈ అమ్మాయికి సపోర్ట్ చేసి మనం తప్పు చేస్తున్నామా అని ఫీలింగ్ కూడా అనిపించింది ఆ క్షణంలో. ఎందుకంటే జానీ మాస్టర్ ఇప్పుడు ఏదైతే ఆయన చేసి ఇంత అచీవ్మెంట్ చేసి లాస్ట్ మినిట్లో ఆయన బెయిల్ కూడా ఒక సిక్స్ టు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు బెయిల్ ఇచ్చారు.
అవును.
ఆ బెయిల్ టైంలో ఆయన వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ఎయిత్న టెన్త్న ఇప్పుడు తెచ్చుకోవాలి, ఎయిత్ అనుకోండి, ఎయిత్ అవార్డు వస్తుంది, మళ్ళీ నైన్త్ వస్తారు, టెన్త్ మళ్ళీ ఆయన బెయిల్కి రద్దు అయిపోతుంది.
అవును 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 వెళ్ళిపోవాలి.
సో ఇంత టైట్ షెడ్యూల్లో ఆయన వచ్చారు. ఇంత పేరు తెచ్చుకున్న ఆయన్ని ఒక అమ్మాయి తన పర్సనల్ గ్రడ్జ్ కోసం, తన పర్సనల్ ఇంట్రెస్ట్ కోసం ఆయన నిజంగా ఇష్టపడ్డాడు ఆమె. నేను కూడా ఒక మెసేజ్ చూశాను, ఒక దగ్గర చూశాను. అది నేను రివీల్ చేస్తున్నాను ఏంటంటే తన ఫ్రెండ్ దగ్గర చూశాను. ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆమె ఫ్రెండ్ నాకు అనుకోకుండా మొన్న ఒక దగ్గర కలిసింది. ఆమె చెప్పింది, మీరు అమ్మాయికి సపోర్ట్ చేసి అమ్మాయిని కూడా తిట్టినట్టున్నారు, అమ్మాయిని కొన్ని తిట్టినట్టున్నారు స్టార్టింగ్లో, అందరు అమ్మాయిలు అలాగే, ముగ్గురు అమ్మాయిలు అలాగే చేస్తారని ఈ అమ్మాయిని కూడా కలిపారు, ఈ అమ్మాయి అది కాదు అంటే నేను ఈ అమ్మాయి నేను తిట్టలేదమ్మా, వాళ్ళిద్దరు వేరు, ఈ అమ్మాయి మాత్రం అలా కాదని అన్నాను. ఈ అమ్మాయి అదే కోవకని నేను వేయలేదండి, నేను అలా చెప్పలేదు అన్నప్పుడు అమ్మాయి మెసేజ్ చూపించింది, ఆమె మీకు పంపించినట్టుంది. నేను లాస్ట్ వరకు వెయిట్ చేస్తానని ఈయన పెట్టిన మెసేజ్ వల్ల ఏంటంటే ఈయనకి ఇష్టం ఉంది బాగా, ఆ ఇష్టాన్ని అమ్మాయి క్యాష్ చేసుకొని ఎన్కాష్ చేసుకొని ఏదో సంథింగ్. మొన్న ఆడియో చూస్తే ఆ అమ్మాయి ఏం కరెక్ట్గా లేదు, ఇతన్ని ఇష్టప అంటే ఈమె అందరితో చేసిందని మనం చెప్పక్కర్లేదు, మనకు తెలియదు. కానీ ఈయనతో ఇంతకు ముందు వాళ్ళు అలా కాదు. ఈ మనం మనం ఏదైతే ఫైట్ చేస్తున్నాం కేసు, ఈ అమ్మాయి అంత కాకపోయినా బట్ ఈమెకు కూడా స్వార్థమే ఉంది అక్కడ.
అవును అవును,
ఆయన్ని ఎలాగైనా హోల్డ్ చేసేసి ఆయన్ని నా దగ్గర పెట్టుకోవాలనో ఇష్టానికో లేకపోతే ప్రేమకో ఇద్దరు అలా ఏదైనా అనుకుంది. దానివల్ల ఈయన లైఫ్లో ఎంత అచీవ్ చేసినా ఆ అవార్డుని హోల్డ్ చేశారు. ఇప్పుడు అవార్డు తీసుకునే టైంలో ఆయన పరిస్థితి, మానసిక స్థితి ఎలా ఉంటుంది ఒక మనిషికి, ఇలాంటి పరిస్థితి దానికి గురి చేసిందిగా. ఇప్పటికైనా ఇలాంటి అమ్మాయిలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ప్రతి అమ్మాయితో జాగ్రత్తగా ఉండాలి అందరూ. ఒక సెలబ్రిటీ స్టేటస్ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంక ఎటు నుంచి ఏ రాళ్ళు పడతాయి, ఎటు నుంచి ఏ బురద పడుతుందో మన మీద. ఇప్పుడు మనం మంచిగా ఉన్నా తప్పుగా ఉన్నా, ఒకప్పుడు సామెతలు వేరు, ఆ ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడినా అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడినా అరిటాకే అన్నారు.
అవును.
ఇప్పుడు అలా లేదు, అరిటాకే స్ట్రాంగ్గా ఉంది, ముల్లే ముల్లే బెండ్ అయిపోయి ఇరిగిపోయే టైపులో అయిపోయింది. అంటే రివర్స్ అయిపోయింది అంత. అమ్మాయిలు స్ట్రాంగ్ అయిపోయారు, అబ్బాయిలు డంబ్ అయిపోతున్నారు రోజు రోజుకి. సో దానివల్ల ఏంటంటే వీళ్ళ మీద ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నాకు కొంచెం సింపతి అనిపించింది, ఎందుకంటే బాధ అనిపించింది. అవార్డు వెనక్కి తీసుకున్నారంటే ఆ పెయిన్ వేరు. ఒక ఆర్టిస్ట్గా ఇప్పుడు నేను నంది అవార్డు గెలుచుకున్నాను. ఆంధ్రాలో ఎలక్షన్స్ అవ్వక ముందు నుంచి అవార్డు అనౌన్స్ చేశారు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ అప్పుడు ఉన్నప్పుడు. తర్వాత జగన్ గారు వచ్చారు, మాకు ఇవ్వలేదు అవార్డు, నంది అవార్డు. ఆయన అనౌన్స్ చేశారు కదా, ఈయన వచ్చారు అధికారంలోకి, ఈయన ఇస్తారంటే ఈయన ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఇప్పటికైనా నంది అవార్డులు వస్తారో లేదో తెలియదు, అనౌన్స్మెంట్ అయిపోయి. సో మాకందరికీ వచ్చిన వాళ్ళందరం ఎట్లా వెయిట్ చేస్తుంటాం, అలా అవార్డు అంటే మాకు ఎంతో ప్రెస్టీజియస్గా ఉంటుంది, వెయిటింగ్ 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 ఉంటుంది అవార్డు అంటే. అలాంటి అవార్డు ఈరోజు వచ్చి కూడా national award రావడం అనేదే చాలా కష్టం. అలాంటి అవార్డుని తెచ్చుకొని సాధించి కూడా ఒక ఫోక్సో అనే కేసు వల్ల దానిలో ఇది నిరుక్కోబడ్డాడు, ఇందు ఇందులో అతను అభియోగం ఉంది కాబట్టి ఇతనికి క్యాన్సిల్ చేసి హోల్డ్లో పెడుతున్నాం, తర్వాత మేము ఇస్తే ఇస్తాం అన్నట్టుగా ఉంటే ఇస్తారెవరో తర్వాత విషయం, ఇది అవమానమే కదా, ఇది అవమానమే కదా, ఇస్తారెవరో తర్వాత అది. ఆ తర్వాత ఆయన పిలిచి మేకతోలు పెట్టి మెడలేసి అవి చేసి ఇవి చేసినా ఈ పెయిన్ అయితే అలా ఉండిపోద్దిగా, ఇది ఉండిపోద్దిగా ఈ మచ్చ అనేది. ఈ మచ్చ వేయించి ఇంత చేసిన నిజంగా ఆ అమ్మాయి చేసిన దానిలో జెన్యూనిటీ ఆ అమ్మాయి వైపు ఉంటే మనం ఇదైనా అవ్వచ్చు. కానీ ఒకవైపు ఇతని వైపే కానీ జెన్యునిటీ ఉండే అమ్మాయి ఫేక్ అయితే ఎంత పెయిన్ అమ్మా అది, ఎంత బాధ అమ్మది.
నిజంగా
సో అమ్మాయిల్ని నమ్మకండి బాబు, ఎవ్వరూ నమ్మకండి. నేనే అమ్మాయి అయినా చెప్తున్నాను, అమ్మాయిలే ఇప్పుడు అంతా రివర్స్ అయిపోతున్నారు. ఏదో ఒక ట్రెండ్ నడుస్తుంది, ఒక ట్రెండ్, ఒక సిరీస్ నడుస్తుంది. ఇప్పుడు ఇలాంటి దానిలో ఎంతమంది ఇరుక్కుంటారో. రోజు తెల్లవారు లెగిస్తే సెలబ్రిటీ స్టేటస్ ఉంటే చాలు, వాళ్ళ మీద ఒక మాట వేస్తే జనం అంతా ఫోకస్ చేస్తారు.
అది నిజమో అబద్ధమో పక్కన పెట్టేస్తే
ఆ తర్వాత చూస్తారు, తర్వాత చూస్తారు అది నిజమా అబద్ధమా తేలేసరికి టైం పడుతుంది, అవ్వాల్సిన డ్యామేజ్ అంతా సోషల్ మీడియాలో అయిపోతుంది.
అవ్వాలి డ్యామేజ్ అయిపోతుంది లోపు.
అది ఫస్ట్ అనమాట, బురద వేసేయడం, ఒక మాట అనేయటం. సో దాంతో ఇంత ఇది అవ్వడం అనేది చాలా చాలా బాధ బాధాకరమైన విషయం, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్.
ఓకే,
నాకైతే బాధ అనిపించింది, అవార్డు వెనక్కి తీసుకుంటారా హోల్డ్ చేస్తారా అంటే. దానికే కారణం ఒక అమ్మాయి, ఆ అమ్మాయితో లవ్వు, అతను ఇష్టపడడం, ఆ అమ్మాయి ఇష్టపడడం వల్ల అయింది ఇదంతా. సో దానికి నేను కొంచెం చాలా చాలా పెయిన్ అయితే నేను కూడా తీసుకుంటున్నా. బాధ అనిపించింది ఆ అవార్డు అలా తీసుకోక ఆయన వెళ్తాడులే పోనీ బెయిల్ వచ్చిందని అనుకున్న సందర్భంలో ఇలా అవ్వడం చాలా బాధాకరం.
అట్లీస్ట్ ఇప్పుడు బెయిల్ అయినా వచ్చింది. అట్లీస్ట్ ఈ బెయిల్ టెన్త్ తర్వాత కొనసాగే ఛాన్సెస్ ఉన్నాయా? ఎందుకు అంటే ఆ పోక్సో చట్టం పెట్టడం వల్ల బెయిల్ కూడా వచ్చే ఛాన్సెస్ ఆయనకి లేవు. మరి ఈ సిచ్యువేషన్ లో ఎలా ఆయన మెంటల్ స్టెబిలిటీ కానివ్వండి, ఇది చూసైనా సరే తనకి బెయిల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఈ ఆడియోస్ ఇవన్నీ వాళ్ళకి తర్వాత ప్లస్ అవుతాయి. ఇవి పెడతారు ఇప్పుడు ఇందులో ఇందులో బెయిల్కి పెట్టేటప్పుడు అప్లై చేసేటప్పుడు నాకు తెలిసి ఈ బెయిల్ కంటిన్యూ చేయండి మాకు ఇవ్వండి అన్నట్టుగా అన్న అందులైనా అమ్మాయి ఇంటెన్షనల్లీ చేసిందనైనా ఇవన్నీ ఇంకేమున్నాయి వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ వీళ్ళు కూడా సబ్మిట్ చేస్తారు. అది కోర్టుగానే ఎవిడెన్స్గా స్వీకరించి తీసుకోగలిగితే ఖచ్చితంగా ఇతను బెయిల్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. లేకపోతే కొంచెం టైం పట్టచ్చు. నాకు తెలిసి పోక్సో కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. తర్వాత త్రీ మంత్స్ అయితే మినిమం అనమాట, అంతే కదా, forty five days three months.
అవును, forty five Days
ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు బెయిల్ వస్తుంది. కానీ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది చాలా పెద్ద టైం కదా.
అంటే అవ్వాల్సిన
ఎంత మానసికంగా మానసికంగా కుంగిపోయి అనవసరంగా నేను ఈ అమ్మాయిని ఇష్టపడ్డానా, ఈ అమ్మాయితో అనవసరంగా తెచ్చిపెట్టుకున్నానా అని బాధపడతా ఉంటాడు ఆయన. చాలా చాలా తప్పు. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఇదంతా అయిన తర్వాత కూడా ఆయన నిజాయితీగా ఆయన ఒప్పుకున్నాడు అన్న తర్వాతే కొంచెం బాధ అనిపించింది. ఏంటంటే ఆయన ఒప్పుకున్నాడు వెళ్ళి ఎక్కడ మన కస్టడీలో మాట్లాడినప్పుడు కూడా, ఎస్ నేను అమ్మాయిని పెట్టుకున్నాను తెచ్చాను అవన్నీ ఆయన ఆయన క్లియర్గా ఆయన చెప్పాడు అంత. దాంతో ఏంటంటే పాపం పార్టీలో సస్పెండ్ చేశారు, ఒక పక్కేమో పార్టీ కార్యకలాపాలకు దూరం పెట్టారు, ఒక పక్క national award హోల్డ్ చేసేసారు, ఈ పక్కేమో ఈ అమ్మాయిని ఇట్లా కస్టడీ తీసుకొని పోలీసులు కేసులు ఇవన్నీ తిరగడం, మానసిక బాధ, పిల్లలు ఇవన్నీ చూసుకుంటే ఎవరికైనా కొంచెం మనిషికి కుంగిపోతారు కదమ్మా.
అంటే ఒక విధంగా చూసుకుంటే ఇప్పుడు national award హోల్డ్ అవ్వడం, ఈ విధంగా ఆయన కేసులో కేసుల్లో ఇరుక్కోవడం, ఇంకొకటి ఏంటంటే ఉన్న ప్రాజెక్ట్స్ కూడా చేజారిపోవడం, వీటన్నిటిని బేస్ చేసుకుని జానీ మాస్టర్ ఆ, ఇంకా కెరియర్ ఆగిపోయింది అనుకోవచ్చా, లేదంటే కొనసాగుద్దా?
నో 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 ఆగిపోయే అవకాశాలు ఉండవు.
ఉమ్.
ఎప్పుడు కూడా బౌన్స్ బ్యాకే మళ్ళీ వస్తారు తప్ప వాళ్ళ కెరీర్ ఎండ్ అయిపోద్దని ఎలా అనుకుంటారు?
ఉమ్. ఉమ్.
ఒక ఒకవైపు నాణ్యానికి రెండు వైపులా ఉంటుంది ఎప్పుడైనా.
ఉమ్.
ఇటువైపు ఎప్పుడైనా డార్క్ ఉంటే ఇటువైపు వెలుగు ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా.
సో జానీ మాస్టర్ ఇప్పుడు ఇటువైపు ఎవరో ఆపేశారండి, ఇంకొకరు ఇస్తారండి. ఇండస్ట్రీ ఏం గొడ్డుపోలేదు, ఒకళ్ళు ఇస్తారు ఇంకోళ్ళు ఆపేరు ఏం కదా, అలా ఉండదు. ఖచ్చితంగా ఒకవైపు ఒకటి ఒకవైపు ఒకటి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఇవ్వకపోయినా అయ్యో అమాయకంగా ఆయన ఇరుక్కున్నాడే అనుకునే వాళ్ళైనా ఇస్తారు. సో అలా ఏం ఉండదు.
ఉమ్.
ఆయన కెరీర్ అయిపోయింది అనుకోవడం, ఆయన ఆయన టాలెంటెడ్ అయినప్పుడు ఆయన ఎవరు ఆపుతారమ్మా? సూర్యుడిని ఇప్పుడు ఆ వెలుగు వస్తుంది, ఆ వెలుగు ఆపేస్తారు, అడ్డిచి పెట్టేసి చేయి పెట్టేసి ఆపలేం కదా.
ఉహు.
ఇప్పుడు ఆయన అంతగా వైడ్ రేంజ్లో ఆయన పేరు వచ్చింది, ఆయన మంచి డాన్సర్, మంచి డాన్స్ కొరియోగ్రాఫర్. సో ఆయన కొరియోగ్రఫీ కావాలనుకున్న వాళ్ళు పెద్ద పెద్ద హీరోస్ ఉండొచ్చు, ఉంటారు. పాన్ ఇండియాలో కూడా ఆయన చేస్తున్నారు కదా, కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఆయనేమో ఆగిపోతారు, ఆయన కెరీర్ ఎండ్ అయిపోయింది అలాంటిది అయితే నేను అనుకోవట్లేదు. నాకు తెలిసినంత వరకు అలా అవ్వదు.
Okay
ఇంకా నాకు తెలిసి గట్టిగానే వెళ్తారు ముందుకి.
okay
మరి అతను బ్యాడ్ లక్ ఉండి ఎక్కడైనా వన్ పర్సెంట్ లక్ ఫేవర్ చేయకపోతే, ఎక్కడైనా చిన్నది ఏమైనా బ్యాడ్ లక్ ఉంటే ఆగితే మరి చెప్పలేం, ఆపకూడదని నేను కోరుకుంటున్నాను.
okay right, thank you so much ma'am.
Thank you మా.